ఓలా ఎంటర్ప్రైజెస్లో ఇప్పుడు ఫోర్త్ బిజినెస్ ఐడియాని మీకు చెప్పబోతున్నాము. సో ఫుల్ డీటెయిల్స్ ఇవన్నీ అడిగి తెలిసేసుకుందాం. కృష్ణవేణి గారు, సో ఫోర్త్ బిజినెస్ ఐడియా ఏంటి, అలానే దీని ద్వారా మనం ఎంత మనీ ఎర్న్ చేయొచ్చు?
ఫోర్త్ బిజినెస్ వచ్చేసి క్యాంఫర్ మేకింగ్ మిషన్ అనమాట. కర్పూరం మేకింగ్ మిషన్. ఇది పర్ కేజీ వచ్చేసి 100 రూపీస్. మనం ఎంత చేసుకుంటే అంత.
మెటీరియల్ తయారైపోయిన తర్వాత దాన్ని 100 రూపీస్కి పర్చేస్ చేస్తారు 1 కిలో.
యా.
సో అంటే ఒకసారి ప్రాసెస్ చూపించేస్తారా, మిషన్ ఎలా యూస్ చేయాలి?
ఇక మనకు పౌడర్ ఉంటుంది. బై యూజింగ్ this powder మనం మౌల్లో కొంచెం ఫిల్ చేసుకోవాలి.
ఓకే.
ఈ ఏదైతే ఈ హ్యాండిల్ ఉందో హ్యాండిల్ టువర్డ్స్ మనం సైడ్ చేసుకోవాలన్నమాట. బై యూజింగ్ this liver కొంచెం పైకి చేసుకుంటే సో ఇలా వచ్చేస్తుంది కర్పూరం.
సో ఈ మిషన్ చూసారు కదా, ఓలా ఎంటర్ప్రైజెస్ వాళ్ళు మనకు అందిస్తున్న ఫోర్త్ బిజినెస్ ఐడియా అనమాట. మిషన్ చూడడానికి చాలా సింపుల్గా ఉంది. దీనికి ఎలాంటి కరెంట్ అవసరం లేదు, ఎందుకంటే ఇది మాన్యువల్, మనం హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇదిగో యాజ్ యూజువల్ వీళ్ళు రా మెటీరియల్ అనేది వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు. ఇది రా మెటీరియల్ అంటే కర్పూరం తయారు చేయడానికి ఈ రా మెటీరియల్ని మనం అక్కడ ఒక మాన్యువల్ ఉంటుంది, అందులో వేయగానే ఇదిగో మనకి అవుట్పుట్ అనేది ఈ విధంగా మనకి తయారై వస్తుంది అనమాట. అండ్ ఈ మిషన్ గురించి ఫుల్ డీటెయిల్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే ఫుల్ డీటెయిల్స్ అనేవి వాళ్ళు మీకు అందిస్తారు. Thank you.